ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరం ధనస్సు రాశి ఫలితాలు ఈ సంవత్సర ఫలితాలు ఎలాగున్నాయి? ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రెండు సమానం. ఆదాయం ఎంత వస్తుందో వ్యయం కూడా అంతే అయిపోతుంది. ఐదు ఐదు, ఆదాయం ఐదు, వ్యయం ఐదు. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. అవమానం కూడా ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి యోగదాయకముగానే ఉండును. ధనాదాయం బాగుండి వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును. తలంచిన కార్యములన్నీ కూడా జయము జరుగును. వ్యాపార వ్యవహారమునందు లాభము, ఆధిక్యత, గౌరవ మర్యాదలు పెరుగుట, ధనాదాయము, కుటుంబ సౌఖ్యము, బంధుమిత్రులు పరిష్కరించుట, సమస్యలు ఎన్నో చాకచక్యముగా పరిష్కారము జరుగుట, మధ్య మధ్య శత్రు రోగ రుణ బాధలు ఏర్పడిన ఎక్కువ కాలము ఉండవు, పరిస్థితులు అనుకూలించును. చాలా చిత్రంగా ఉంది. చిత్రం అంటే ఇంత అంత చిత్రం కాదు. మొన్నటి వరకు పడ్డారు. ఈ ఈ సంవత్సరం నుంచి ఈ విధంగా ఉంటుంది. శని మారాడు, అర్ధాష్టంలోకి వెళ్ళాడు, రాహుతో కలిసి ఉన్నాడు. అర్ధాష్టము అష్టము చాలా ఇంపార్టెంట్. అర్ధాష్టము అష్టము. ఈ అర్ధాష్టములో శని తాలూకా ప్రభావం. షష్టమ గురుడు బాగున్నాడు. షష్టమాధిపతి అర్ధాష్టమంలో ఉన్నాడు. అర్ధాష్టము అనవసరికి చాతుర్యం, మాతృస్థానం. మాతృస్థానం అంటే ఏమిటి? విద్య, ఉద్యోగము, వాహనము, గృహము, ఇవన్నీ అందులో వస్తాయి, మాతృస్థానంలో వస్తాయి. ఈ మాతృస్థానంలో ఉన్నటువంటి వ్యవహారాలన్నీ కూడా శని మీకు ఏం చేయడు. అర్ధాష్టమంలో శని ఈ ధనుసు రాశి వారికి ఇబ్బంది పెట్టడు. ఎందుకంటే అక్కడ శుక్రుడు కూడా చూస్తున్నాడు, చెప్పుతున్నాడు. శని శుక్రుడు కలిసారంటే చిన్న యోగదాయకంగా రాహుతో కలిసిన శని ప్రమాదం. అందుకే శత్రువులు బలంగా ఉన్నారు కాబట్టి, శత్రుశేషం బలంగా ఉంది కాబట్టి ఇక్కడ గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. మీ వ్యక్తిత్వం పెరుగుతుంది, మీ హోదా పెరుగుతుంది. మీరు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సరే ఆదాయం బాగానే ఉంటుంది, ఎటువంటి లోటు ఉండదు అని పంచాంగకర్తలు చెప్పుకుని వచ్చారు.
ఇక్కడ హెచ్చరికలు ఏమిటి, ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా వెళ్ళాలి? ఒకటి ముందు దృఢ నిశ్చయం కావాలి. వీళ్ళకి ఎన్నో రాటుపోట్లు పడ్డారండి, మొన్నటి వరకు పడ్డారు, ఎక్కడా క్యాష్ లేవు, తెచ్చిన డబ్బులు చాలా, ఆదాయం నుంచి ఖర్చులు, విపరీతమైన ఆందోళన, ఏది సాధించలేదా అన్నటువంటిది. ఎందుకంటే గురుబలం ఉన్నటువంటి రాశి ధనస్సు రాశి, ఏదైనా సాధించగలరు, ఏదైనా చెయ్యాలి. మీనరాశి ఒకటి ధనుసు రాశి ఒకటి సామాన్యమైన కావు. వాళ్ళు మంచి జ్ఞానవంతులు, చాలా వాళ్ళకి మెమరీ శక్తి కూడా చాలా ఉంటుంది. ఓల్డేజ్ అయినంత వరకు చిన్నప్పుడు చదివిన చదువు కూడా చెప్పగలరు, అప్పగ చెప్పగలరు. అలా కళ్ళతోనే చదివేస్తారు, మైండ్లో పెట్టేసుకుంటారు. అంత మెమరీ ఉన్నటువంటి మెరిట్ స్టూడెంట్స్ అండి వీళ్ళు. ధనుస్సు రాశి సామాన్యమైనది కాదు. ధనుస్సు రాశి అంటే ధనుస్సుకి ఎంత గొప్పతనం చెప్పుకున్నా ఇంకా ఉన్నానంటది. రామబాణంతో పోల్చేటండి. రామబాణం ఒక్కసారి రాముడు బాణం వదిలిన తిరిగి రాదు, అది అనుకుని తెలుగు రామబాణం తిరుగులేదంటారు. ధనుస్సు రాశి వారికి ఎదురున్నది. వాళ్ళ చదువులో కానీ, వాళ్ళ భక్తిలో కానీ, వాళ్ళ జ్ఞాన సంపదలో కానీ వాళ్ళు సామాన్యమైన కాదు ధనుస్సు రాశి వారు. అలాంటి వాళ్ళు కూడా వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అర్థం చేసుకుంది. ఎంత అంత కాదు, సమస్యలు జటిలితం అయిపోయి ఏది కూడా ఒక సక్సెస్ఫుల్గా దగ్గరికి వచ్చి జారిపోయి నాన్ స్టాండ్ ఒక స్టాండ్లోకి వచ్చి జారిపోయిందంటే అంత బాధపడతారండి. ఎందుకు కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు కదా, మేము కష్టపడ్డాం కదా, మాకు ఎందుకు ఫలితం దక్కలేదు అన్నటువంటి భావోద్రేకంతో బాధపడుతున్నారు, అడుగుతుంటారే. ఇక్కడ మనం ఎప్పుడు కూడా గోచార వ్యవహారాలు పంచాంగ శ్రవణం చేసుకున్నప్పుడు అన్నీ చూస్తాం, రాగమాలికలు చూస్తాం, నవనాయక ఫలితాలు చూస్తాం, అలాగే మీ జాతక పరిశీలన కూడా చూస్తాం. మీ జాతకానికి ఇక్కడ ఉన్నటువంటి గోచారానికి సరిపోతుంది ఆ పొంతలు చూస్తాం. ఈ పొంతలు చూసుకొని మనం చెప్పుకుంటాం. ఈ సంవత్సరం లాగా ఇది అన్ని రకాలుగా బాగుంటుంది. మనకి నవంబర్ నుంచి ఇంకా బాగుంటుంది. అంతవరకు చాలా జాగ్రత్తగా మాసవారీ ఫలితాలతో మనం చెప్పుకుంటూ వద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.